జోక్ అండి. ఏం జరుగుతుందో ఈ కేసుకు సంబంధించిన మొదలుగా చెప్తా. పాత కేసులపై నజర్, ప్రత్యేక దృష్టి సారిస్తున్న యాంటీ నార్కోటిక్ బ్యూరో. టాలీవుడ్ ప్రముఖుల ప్రమేయం ఫోకస్, నిందితులను మరోసారి విచారించే ఆలోచన. గతంలో నమోదైన డ్రగ్స్ కేసులపై anti narcotic bureau special focus పెట్టినట్లుగా తెలుస్తుంది. ముఖ్యంగా టాలీవుడ్ కు చెందిన వారి పేర్లు, ప్రముఖుల ప్రస్తావన ఉన్న కేసులను సమగ్రంగా విచారణ జరిపించేందుకు సిద్ధమవుతున్నట్టుగా టాక్. దీంతో సినీ పరిశ్రమకు చెందిన పలువురితో పాటుగా ప్రముఖులలో టెన్షన్ మొదలైనది. 20 లక్షల డ్రగ్స్ స్వాధీనం. హైదరాబాదు ఎస్ఆర్ నగర్ లో పలువురు అరెస్ట్. వారిలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, విద్యార్థులు కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. ఈ డ్రగ్స్ గురించి నేను చెప్తా. ఇప్పుడు ఈ డ్రగ్స్ అనేది ఎట్లున్నది అంటే, మీరు నిన్న ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇచ్చారు పూర్తి స్థాయిలో. ఆ నెంబర్కు కాల్ చేయమని చెప్పారు. నిన్న ఇదే టైంకు నిన్న మార్నింగ్ న్యూస్ పేపర్లో చదివిన వాళ్ళ కాల్ కూడా చేసిన. మీరు హైదరాబాద్ అవసరం లేదు, ఎక్కడెక్కడైతే ఫ్లైఓవర్లు ఉన్నాయో, ఉదాహరణకు నేను చెప్తా, ఇక్కడే మన ఇదేంది ఉంటది కదా ఫ్లైఓవర్, ఉస్మానియా యూనివర్సిటీ నుండి
తిరుగుతాడు.
గిడ ఇక్కడ ఫ్లైఓవర్ ఒకటి ఉంటది ఈ బస్తీలో. దాంతో పాటుగా ఫ్లైఓవర్ల కింద ఒక అసాంఘికమైన చర్యలు కొనసాగుతున్నాయి. ఇంకొకటి ఏంటంటే కాలేజీ విద్యార్థులకు సంబంధించి అమ్మా నాన్న కష్టపడి వాళ్ళ కష్టానికి సంబంధించి ప్రతిఫలం కనీసం నా కొడుకైనా మంచిగా చదువుకొని ఉంటాడంటే ఈ నా కొడుకులు అడ్డమైన వ్యసనాలకు అలవాటు పడి జీవితాలను ఆగం చేసుకుంటున్నారు. నేనేమని చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలారా, మీరు గతంలో ఈ డ్రగ్స్ కేసు సినీ ఇండస్ట్రీకి సంబంధించి చేసిన పాత కేసులను తిరగదోడినా అంటే పాత కేసులకు సంబంధించి విచారణ అనేది పూర్తి స్థాయిలో జరగలేదా, పాక్షికంగా జరిగిందా, లేకపోతే పారదర్శకంగా జరగలేదా అనే విషయాన్ని ఒకటి నేను ఫస్ట్ చెప్తున్నా. అప్పుడు బహుశా నాకు తెలిసి అంకుష్ సబర్వాల్ అనుకుంటా, ఆయన్నే దీన్ని టేక్ ఓవర్ చేసిండు. ఆ కేసుకు సంబంధించి చాలా మంది ప్రముఖులు వచ్చిళ్ళు, హీరోలు, హీరోయిన్లు, డైరెక్టర్లు, నిర్మాతలు, what ever చాలా మంది వచ్చిళ్ళు, విచారణకు హాజరయ్యారు, వెళ్ళిపోయారు. దాని తర్వాత ఏమందంటే ఈ కేసులో ఏది లేదని చెప్పేసి ఏం చేసారంటే ఇగో ఇట్లా మూత పెట్టారు, కేసు is closed అని. సో ఇప్పుడు ఏంది అంటే కొత్త ప్రభుత్వం వచ్చినప్పుడు నేను ఏదో చేయబోతున్నా అనే ఒక భయాన్ని కల్పిస్తుంది. మీ అందరికీ గుర్తుండాలి. చిన్నప్పుడు మనకు ఒక కథలు వింటాం, ఒక ఏంది గుట్టకాడ వాళ్ళు పక్కనే అమ్మా నాన్న కూలి వాళ్ళు అందరూ కూడా మేము పత్తేరుతామో లేకపోతే ఏదో వ్యవసాయ పనులు చేస్తాం బిడ్డ, అక్కడ ఆవులు కాస్తా ఉంటే నీకు పులి వస్తే నువ్వు అరువు ఖచ్చితంగా మేము వస్తాం అంటే మొదటిసారి వాడు ఏం చేస్తాడంటే పిలుస్తాడు, పిలిస్తే వస్తాడా రారా అని టెస్ట్ చేస్తారు, వస్తారు. సెకండ్ సారి కూడా వస్తారా రారా అంటే థర్డ్ సారి అది వచ్చినా పిలిచినా రారు, అంటే అట్లయిపోతుంది. ఇప్పుడు తెలంగాణ ప్రజలకు కూడా అంతే, డ్రగ్స్ కేసా, ఓహో ఇది జరిగే కథనేనా, ఇది అయ్యే కథనేనా, ఇది మేము చూస్తామా, నిజంగా ఇది విచారణ జరుగుతుందా, ఇది మేము వినే కథనా అనే కాడికి వచ్చిల్లు తెలంగాణ ప్రజలు. వాస్తవ కోణాలను మీ ముందు పెట్టేది కేవలం YRTV journalist Ranjith ఒక్కడే. నేను చెప్తున్నా కదా, మీ అందరికీ గుర్తుండాలి, తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు ఉద్యమంలో ప్రాణాలు సైతం పోతూ కోమాకు పోయినప్పటి నుంచి ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి చేసిన తప్పిదాలలో ఇప్పటికీ మళ్ళీ చెప్తున్నా, నేను బానిసని కాదు అమరుణ్ణి. నన్ను సిటీ నడిబొడ్డున కూడా ఖననం చేయడానికి ఈ ప్రభుత్వాలకు దమ్ముంటే చేసుకోవచ్చని మనం చెప్పొచ్చు. ఎందుకు అంటే ఆ పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రజలకు జరుగుతున్న అన్యాయాన్ని బట్టబయలు చేయడంలో ఒక క్రియాశీలక పాత్ర అనేది నేను పోషిస్తా. ఇప్పుడు ఈ డ్రగ్స్ కేసు అనేది నేను మళ్ళీ మళ్ళీ ఇలాంటిది 100 రోజులు చదువుతా. అల్టిమేట్గా ఏమైతుంది తెలుసా, ఫైల్ is close. ఏంది అంటే ఒక భయభ్రాంతులకు గురి. నిజంగా వాళ్ళలో చేయదలుచుకుంటే 3 రోజులలో కాదు. ఇప్పుడు ఒక సామాన్యుడు చెప్తానండి, ఒక సామాన్యుడు అరెస్టు చేస్తున్నాడు. ఆ సామాన్యుడికి సంబంధించి పూర్తి స్థాయిలో ఏదైనా ఒక కేసుకు సంబంధించి చేస్తే వాళ్లకు శనివారం ఆదివారం అనేది 2 రోజులు వస్తాయి. కానీ ఒక సామాన్యుడిని అరెస్టు చేస్తే సాటర్డే సండే అనేది ఉంటుంది. కానీ ఒక బలమైన రాజకీయ నాయకుడు కానీ ఎవరినైనా అరెస్టు చేస్తే మీరు ఎవరో వద్దు, ఎగ్జాంపుల్ నేను చెప్తా. ఇదే ఆ షర్మిల విషయంలో అర్ధరాత్రి కోర్టు తలుపులు తెరుచుకుంటాయండి. మనకు సామాన్యుడికి లేని న్యాయం వీళ్ళకి ఎక్కడి నుండి వచ్చింది? యాజ్ గా ఇది కూడా అదే జరుగుతుంది. మీరు గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. నేను మళ్ళీ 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 చెప్తున్నా ఏంటి అంటే తెలంగాణలో ఉన్న జరుగుతున్న ప్రతి అంశంలో కూడా ఇదే జరగబోతున్నది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇదే జరుగుతుంది. I request you Telangana ప్రజలారా, ఇది మనం చూస్తూనే ఉంటాం, చదువుతూనే ఉంటాం. మళ్ళీ తర్వాత జరగబోయే పరిస్థితులకు సంబంధించి ఏం జరుగుతుంది, ఎట్లుంటుంది అని ఇదే జరుగుతుంది. అర్ధరాత్రి డబ్బున్నోడికి, అధికారం ఉన్నోడికి, ఒక పార్టీకి అధ్యక్షుడైతే అర్ధరాత్రి న్యాయస్థానం ఎట్లా తలుపులు తీసుకుంటది? ఒక సామాన్యుడికి ఎందుకు తలుపులు తీసుకోదు? అంతెందుకు ఏదైనా వీళ్ళు ఫ్రాడింగ్ చేస్తే వీళ్ళ ఇంటికి నోటీసులు వేసి వాళ్ళకి ఆస్తులకు సంబంధించి జప్తాని ఏదేదో చెప్తారు. వీళ్ళకి మాత్రం అన్ని రకాలుగా బిల్లు వస్తాయి. కానీ సామాన్యుడు కట్టపోతే అట ఏంది, తలుపులు బద్దలు కొట్టి ఇంట్లో ఉన్న గ్యాస్ సిలిండర్లను, బీరువాలను, లేకపోతే మంచాలను అన్నింటినీ ఎత్తుకెళ్లి వేలం వేసిన ఘటనలు కోకొల్లలుగా చూడలేదా? కన్నీళ్లు, హృదయ విదారకమైన ఘటనలు ఎన్ని చూడలే. మొన్నటికి మొన్న మహబూబాబాద్లో చూసినాం కదా. నేను చెప్తున్నా కదా, అధికారం అనేది కొందరి మధ్యలోనే ఉంటది. సో ఈ డ్రగ్స్ కేసు అనేది చాలా ఇంపార్టెంట్. నేను దీన్ని చాలా లిటరలీ చెప్తున్నా. ఓం భీం బుష్ మసిబూసి మారేడుకాయ చేసి ఆ మేడి పండు చూడు మేలుమై ఉండును, పొట్ట విప్పు చూడు పొరుగులుండును, విశ్వదాభిరామ వినురవేమ అనే సినిమా ఈ కంటెంట్ మళ్ళీ అచ్చుగుద్దినట్టు ఇక్కడ ఉండకపోతే నన్ను వీళ్ళలో చలనం ఉండి వీళ్ళు నిజంగా చేయగలుసుకుంటే చూద్దాం, వెయిట్ అండ్ సీ అంతే. లేదు అంటే ఇది ఇంతటితోనే అయిపోతుంది అనే విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకుంటారని నేను ఆశిస్తున్నా. దానికి అంతగా